కోరుచున్నాం. మరొక 2 నిమిషాల్లో మనం ఈ మీటింగ్ని ప్రారంభించకపోతున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తూ, అలాగే జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి పురంధరేశ్వరి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ సభలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, అలాగే మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతూ వారికి కేటాయించినటువంటి సీట్లో ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులైనటువంటి పురంధరేశ్వరి మేడం గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మనకేమైనా ఫోటో దండ వేయడానికి అంటే ఎన్టీ రామారావు గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు విగ్రహానికి పూలమాల అలంకరణ చేయాల్సిందిగా కోరుచున్నాం.
అయిపోయిన తర్వాత సార్ స్పీచ్ అయినా తాత అన్ని స్పీచ్ ఎన్టీఆర్.